హాయ్ అండి, ఈరోజు నేను తయారు చేయబోయేది మెంతికూర అండ్ పాలకూర పచ్చడి అండి. చాలా స్పైసీగా టేస్టీగా ఉండే ఈ పచ్చడి ఎలా చేసుకుందామో చూద్దామండి. రెండు కట్టల పాలకూర తీసుకోండి, ఒక కట్ట కొత్తిమీర, నాలుగు చిన్న కట్టలు మెంతికూర బాగా కడగండి, ఉసుక లేకుండా కడిగి పక్కన పెట్టుకోండి. ఒక టమాటా, నాలుగు వెల్లిపాయలు, పది ఒట్టిమిరపకాయలు, ఒక నిమ్మకాయ సైజు చింతపండు, ఇవన్నీ పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక స్పూను జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని దోరగా వేయించుకోండి. దోరగా వేయించుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. తర్వాత అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగు వెల్లుల్లి, పది ఒట్టి మిరపకాయలు తీసుకొని ఎర్రగా వేపుకోవాలండి. నల్లగా కాకుండా చూసుకోండి. ఎర్రగా వేపుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కకు పెట్టుకోండి. తర్వాత అదే ప్యాన్లో మనము కడిగి పెట్టుకున్న మెంతికూరని వేసి బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని అందులోనే ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. మెంతికూరని పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకోవాలి. తర్వాత ఇందులో మనం ఒక కట్ట కొత్తిమీర తీసుకున్నాం కదండి, అది కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత రెండు కట్టల పాలకూరను వేసుకొని ఈ అన్ని ఆకుకూరల్ని ఒక దగ్గర కలుపుకోవాలి. కలుపుకొని అందులోనే మనం ఒక నిమ్మకాయ సైజ్ చింతపండు తీసుకున్నాం కదండి, అది కూడా వేసి కలుపుకొని ఒక టమాటాను ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని అవి కూడా వేసుకొని కలుపుకోవాలి. బాగా కలిపి ఒక పది నిమిషాలు చిన్న మంట పైన మూత పెట్టి పక్కకు పెట్టండి. చూడండి, ఇలా దోరగా వేగిపోతాయండి. మొత్తం వేగినాక ఒక రెండు నిమిషాల వరకు పచ్చి ఉంటే టమాటాలైనా ఏవైనా కొంచెం కలుపుకొని జర ఫ్రైలాగా బాగానే కలుపుకోవాలండి. పాలకూరలు కానీ మెంతికూరలు కానీ పచ్చి లేకుండా చూసుకొని చల్లారబెట్టుకోండి. మనము ఇవన్నీ మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసాం కదండి, అందులో టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మిక్సీలోనే మనము వెల్లిపాయలు, ఒట్టిమిరపకాయలు కూడా వేపుకున్నాం కదండి, అవి కూడా వేసి మిక్సీ జార్లో మిక్సీ పెట్టుకోవాలి. చూడండి, ఇలా అయిపోయింది. మొత్తం మిశ్రమం అంతా ఒకసారి స్పూన్తోని బాగా కలిపి ఇప్పుడు ఇందులోకి ఈ పాలకూర మెంతికూర అంతా మనం పక్కకు పెట్టుకున్నాం కదండి, చల్లార పెట్టుకున్నాం కదా, అది తీసుకొని ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకొని మనము దీన్ని కూడా మిక్సీ చేసుకోవాలి. చూడండి ఎంత స్పైసీగా కనిపిస్తుందో. ఇదంతా ఒక బౌల్లోకి తీసుకోండి. బౌల్లోకి తీసుకొని దానికి పోపు వేసుకోవడానికి ఒక చిన్న కడాయి లాంటిది పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు రెండు వేసుకోండి. తర్వాత ఒక ఒట్టి మిరపకాయ కట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. తర్వాత ఒక కరివేపాకును వేసుకొని ఇప్పుడు మనం ఈ పచ్చడిలోకి పోపు వేసుకోవాలండి. అంతేనండి, ఎంతో స్పైసీ టేస్టీగా దీని పాలకూర మెంతికూర కలిపిన పచ్చడి అండి. చూసారా? Thank you to watching.